ఉప్మా ఎక్కడ నేర్చుకున్నావురా?
ఏంటి మమ్మీ, నా ఉప్మా అంత బాగా నచ్చిందా?
2 గ్లాసెస్ అయిపోయినాయి, ఇది థర్డ్ గ్లాసు. ఉప్మా తాగడానికి కాకుండా తినడానికి చేసింటే ఇంకా బాగుండేది.
ఏంది మమ్మీ ఐస్ని పట్టుకుని అలా చూస్తున్నావు?
అప్పటి నుంచి చూస్తున్నారా, లీకేజ్ అవుతుంది, ఎక్కడి నుంచి అవుతుందా అని చూస్తున్నా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మీకు తెలుసా, మీ వెయిట్ 100 కేజీలు అయితే మార్స్ మీద 38 కేజీలే, అదే చంద్రుడి మీద అయితే 16 కేజీలు. మీరు ఎక్కువ వెయిట్ ఏం లేరు, తక్కువ గ్రహం మీద ఉన్నారంతే. ఫుడ్ ఏం మార్చాల్సిన అవసరం లేదు, జస్ట్ గ్రహం మార్చండి చాలు.